ఈరోజు పొలం దగ్గరికి వచ్చిన, సొప్ప గోదామని సొప్పలకు వచ్చిన. ఫుల్ పాములు అసలు. అమ్మో, మా బావ అయితే ఎట్లా వస్తుండే ఏమో అర్థమే అవుతలేదు. రోజు పాపం ఇంక తప్పుతుంది ఆయనకు. ఫుల్ పాములు ఉన్నాయి, ఏడ చూసినా అదే కనిపిస్తుంది. ఇక దాన్ని చూసి ఏదైనా కట్టె చూసినా పాములాగానే కొడుతుంది ఇంకా కదా బావ.
సబ్స్క్రైబ్ చేసుకోమని.
చేసుకుంటారేమో కానీ కొంచెం చూసిపో. సొప్ప కట్టే చూసినా పాములాగానే కొడుతుంది తెలుసా. ఫుల్ ఏది చూసినా అట్లనే కొడుతున్నాయి. ఒక 2-3 సార్లు పాములను చూస్తే. రోజు ఇంటికి వచ్చి చెప్తుంటే ఇక చిలక అన్నప్పుడు పాములు ఉండవా అని అంటుంటే నేను. ఫుల్ ఉన్నాయి మా పొలం దగ్గరనే రోడ్డు, ఇక పక్కన ఆవులను కట్టేసిండు, రోడ్డు ఉంది ఆడ. ఎక్కువ ఏం రాను నేను, నాకు ఇంటి దగ్గరనే పిల్లలు, నలుగురు పిల్లలకు వాళ్ళకి చేసేసరికే సరిపోతుంది నాకు. ఎప్పుడో ఒకసారి ఇట్లా వస్తా. చూసిరా చూసిరా అని ఒకటే అంటా ఉండు. చూడు ఎంత బాగున్నాయి కదా, ఏం పూలు అంటారో నాకు కూడా తెలీదు. మా ఆవులు చూడు ఎట్లా చూస్తున్నాయి, మేస్తున్నాయి దాంట్లో. మీకే తోట, మామిడి తోట. ఇందాక కోసింది చొప్ప వేరే, ఈ సొప్ప వేరే. ఇదేమో సూపర్ నేపియర్, అది వేరేటి. ఆ సొప్ప వేరే ఉంది మళ్ళా. మా ఆవులు తాగడానికి హౌజు, దాని పక్కన అరటి చెట్టు. ఇది మా షెడ్డు.